ప్రిన్సిపల్కి ఒక కుర్చీ అంటూ లేదు, టేబుల్ లేదు, తర్వాత పైన రూపు కూడా లేదు. అటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కాలేజీలో పది పన్నెండు బెంచీలు మాత్రమే ఉన్నాయి. ఆ పన్నెండు బెంచీల్లోనే విద్యార్థులు కూర్చోవాల్సి వచ్చేది. అప్పుడు చాలా స్ట్రెంగ్త్ తక్కువగా ఉంది. ఇరవై ఒక్క మంది మాత్రమే కళాశాలలో విద్యార్థులు ఉన్నారు. ఆ పరిస్థితి నుంచి చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఒకప్పుడు స్వర్ణయుగంలాగా ఉన్నటువంటి కళాశాల ఈరోజు రాతియుగం కంటే కూడా ఇంకా వెనక్కిపోయింది అనిపించి అప్పుడు నాకు నేను ఇక్కడే ఇదే కళాశాలలో చదువుకోవడం జరిగింది. కాబట్టి నేను నాకున్న పరిచయాలను ఉపయోగించుకొని నా స్టాఫ్ని సొంత కారు పెట్టుకొని ప్రతి గ్రామం తిరిగి తొంభై ఎనిమిది మంది తొంభై తొమ్మిది మంది విద్యార్థుల్ని కళాశాలలో ఎన్రోల్ చేయించడం జరిగింది. నేను అభయం ఇచ్చాను. ప్రతి పిల్లవాడి ప్రతి పాప తండ్రికి తల్లికి నేను అభయం ఇచ్చాను. ఏమని? మీ పిల్లల్ని మంచిగా చదివించి ఫస్ట్ క్లాస్ మార్కులతోటి మళ్ళీ తిరిగి మీకు అప్పచెప్పే బాధ్యత ఒక ప్రిన్సిపల్గా మా అధ్యాపకులుగా మా నా స్టాఫ్ తీసుకుంటారు. ఇది మేము ఛాలెంజ్ టాస్క్ తోటి చేస్తున్నాము, మేము పూర్వ వర్షాలు తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇచ్చాం. ఆ విధంగా మేము కృషి చేశాము, కష్టపడ్డాము. ఆ ఆ పరంపరలో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇంటర్మీడియట్కి ఒక గర్ల్స్ హాస్టల్, ఒక బాయ్స్ హాస్టల్ వస్తే, ఇది ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కోవిడ్కి బిఫోర్ ఏ విధంగా నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థుల సంఖ్య ఉందో మళ్ళీ అదే విధంగా ఐదు వందల వరకు విద్యార్థులు ఈ కాలేజీలో చేరి ఆ విధంగా విద్యని సంపూర్ణంగా అభ్యసించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఎదుర్కొనేటటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి కళాశాల ప్రయత్నం చేస్తుంది సార్. తప్పకుండా కాలేజీకి ఒక గర్ల్స్ హాస్టల్, ఒక బాయ్స్ హాస్టల్ వస్తే మేము మా మేము ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి తప్పనిసరిగా ఆ విధంగా స్టేట్లోనే నెంబర్ వన్ కాలేజీగా దీన్ని తీర్చిదిద్దడానికి మాకు అవకాశం ఉంటుంది సార్. సీతారామయ్య గారు ఫార్మర్ ఎమ్మెల్యే గారు, సుజాత నగర్ నియోజకవర్గం వారు వారి ఆర్థిక సహకారంతో మాకు రెండున్నర లక్షల రూపాయల విలువైనటువంటి ఒక వాటర్ ఫిల్టర్, అంటే ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్ ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ వాటర్లో మ్యాంగనీస్ ఉంటుంది సార్, మన మట్టి లోపల ఆ ఆ నీళ్లను ద్వారా వచ్చేటటువంటి ఆ మ్యాంగనీస్ వాటికి అడ్డుపడిపోయి ఆ ఫిల్టర్స్ అన్నీ కూడా ఆరు నెలల తర్వాత పనిచేయటం మానేసి దాని ప్రభావం ఇంజిన్ల మీద కూడా పడిపోయి మొత్తం యూనిట్ అంతా కూడా దెబ్బతిన్నది. దాన్ని రిపేర్ చేయించడానికి సుమారు అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ప్రభుత్వం నుంచి ఆ నిధులు రావటం లేదు. వస్తే కనుక మేము తిరిగి విద్యార్థులకి శుద్ధ జలాన్ని మేము ఇచ్చి విద్యార్థుల యొక్క ఆరోగ్యానికి కూడా మేము సహకరించేటటువంటి విధంగా మాకు వసతి ఏర్పడుతుంది సార్.
ప్రైవేట్
చాలామంది విద్యార్థులు ఐఐటికి ఇక్కడ నుంచి సెలెక్ట్ అయ్యారు సార్. ఇక్కడ అంత నిరుపేద పిల్లలు సార్, మొత్తం ఎస్సీ ఎస్టీ పిల్లలే. ఇద్దరికి ఐఐటి వచ్చింది గత సంవత్సరంలో, అలాగే ఏజీ బిఎస్సీలు వచ్చాయి, ఇద్దరికి ఏజీ బిఎస్సీలు వచ్చాయి. తర్వాత ఇరవై ఒక్క మందికి ఎంసెట్ ద్వారా ఇంజనీరింగ్ సీట్లు వచ్చాయి. ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చాయి, వరంగల్ యూనివర్సిటీలో వచ్చాయి. ఇంకా ప్రముఖమైనటువంటి ప్రభుత్వ విద్యాలయాల్లోనే, ఇంజనీరింగ్ కాలేజ్లోనే వాళ్ళకి సీట్లు రావడం జరిగింది. ఇవే కాకుండా ఫార్మసీలో వచ్చింది సార్. ఎక్కడ కూడా రూపాయి కట్టగలిగేటటువంటి తక్కువ ర్యాంకు కాదు సార్, మంచి స్థిరమైనటువంటి ర్యాంక్స్ వచ్చే వాళ్ళకి ఆ విధంగా వాళ్ళు వచ్చారు. అంతేకాకుండా ఫార్మసీలో కూడా సీట్లు వచ్చాయి సార్, బీఎస్సీ నర్సింగ్ సీట్లు సీట్లు వచ్చినాయి. అవే కాకుండా ఉద్యోగాలు కూడా ఈ ప్రభుత్వ కళాశాలలో చదువుకున్నటువంటి వాళ్ళకి సంవత్సరానికి తక్కువలో తక్కువ ఆరుగురు నుంచి ఏడుగురు వరకు ఉద్యోగాలు వస్తున్నాయి సార్. ఎప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నిర్వహించిన ప్రభుత్వం వాటిలో ఈ కళాశాల నుంచి చదువుకున్నటువంటి విద్యార్థులు ఉంటున్నారు సార్.
కళాశాలలకి ధీటుగా మా కళాశాలలో కూడా ర్యాంకులు సంపాదించే విధంగా మేము కృషి చేస్తాం కాబట్టి మాకు దాతలు ముందుకు రావాలి. అదే కాకుండా స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి గారు కూడా కృషి చేసి ఈ కళాశాలకు ఏవైతే కొంత స్టాఫ్ కూడా రిక్రూట్మెంట్ అవసరం ఉంది వారిని కూడా ఏర్పాటు చేసినట్టయితే ఈ ప్రాంతాల్లో కొంత అవసరాల నిమిత్తం బడ్జెట్ కూడా అవసరం ఉంది, అవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాలేజీ తరపున గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ప్రపోజల్ ఏర్పాటు పెట్టడం జరిగింది. డిపిఆర్ కూడా తయారు చేయించాం. ఈ ప్రాంతంలో రెండు హాస్టల్స్, ఏది గర్ల్స్ బాయ్స్కి వేరువేరుగా హాస్టల్ ఏర్పాటు చేయాలి. అదే కాకుండా సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చే వారికి బస్సు అనేది కన్వీనియంట్ లేదు, బస్సు కన్వీనియంట్ టైమింగ్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ విధంగా చేసినట్టయితే కార్పొరేట్ కాలేజీలకి ధీటుగా మా కళాశాలలో కూడా ర్యాంకులు సాధించాం. ఇంకా భవిష్యత్ తరాలకి సాధించి ఉచితంగా కార్పొరేట్ విద్య అందించే విధంగా కృషి చేస్తామని చెప్పి గౌరవనీయులు కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. శ్రీనివాసరావు గారు ధన్యవాదాలు.
Thank you. ప్రభుత్వ విద్యా సంస్థలని బలోపేతం చేయడానికి మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క శ్రమకు కూడా మీకు ధన్యవాదాలు. Thank you sir, thank you very much.